ఓం శ్రీ మాత్రే నమః. జై దుర్గమ్మ తల్లి. దుర్గమ్మ తల్లి భక్తులందరికీ కూడా నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ దుర్గమ్మ తల్లి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు దుర్గమ్మ తల్లి అందించే సందేశం ఏమిటి అంటే కనుక, బిడ్డ ఇప్పటికే నేను నీకు రెండు అవకాశాలు అందించాను. ఇదే చివరి అవకాశం. వదిలితే మళ్ళీ నీకు జన్మలో దక్కదమ్మా. నీ జీవితాన్ని ఇది మార్చేసే అవకాశం అని చెప్పి ఏదో తెలియని సందేశంతో ఈరోజు దుర్గమ్మ తల్లి మన ముందుకు వచ్చింది. ఇక మనం దుర్గమ్మ తల్లి యొక్క సందేశం విషయానికి వస్తే, బిడ్డ ప్రతిసారి కూడా ఏ మానవుడైనా కానీ కష్టం వచ్చినప్పుడు, బాధలు కలిగినప్పుడు ఈ కష్టాన్ని ఎలా తీర్చుకోవాలి, ఈ బాధల్ని ఎలా తప్పించుకోవాలి, జీవితం అంతా కూడా సంతోషంగా గడపాలి అంటే ఏం చెయ్యాలి, జీవితం అంతా కూడా ఆనందమయం కావాలి అంటే ఎటువంటి నియమాలు పాటించాలి, అసలు తనని తనను మార్చుకోవాలి అంటే ఏం చెయ్యాలి, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉంటాడన్నమాట. ఎన్ని ఆలోచించినప్పటికీ కూడా, ఎంత ఆచరించినప్పటికీ కూడా చివరికి మళ్ళీ మనసులో ఒక భయం అనేది మొదలవుతూ ఉంటుంది. అమ్మో, బాధలు వస్తే ఎలా, కష్టాలు వస్తాయా, నాకు భగవంతుడు ఈ కష్టాలు అంటే ఈ కష్టాలు పడడానికి మాత్రమే నన్ను పుట్టించాడేమో, ఈ బాధలు నా అంటే నేను పాడెక్కేంత వరకు కూడా భరించక తప్పదేమో, నేను చనిపోయిన మరుక్షణమే నాకు ఈ యొక్క కష్టాల నుంచి విముక్తి అనేది లభిస్తుందేమో అని చెప్పి భయపడిపోతూ కూడా ఉంటారు. అయితే అసలు ప్రతి మనిషికి కూడా భగవంతుడు కష్టాల నుంచి తప్పించుకోవడానికి ఎన్నో అవకాశాలను ఇస్తూ ఉంటారన్నమాట. కాకపోతే కొంతమంది ఆ అవకాశాలను గ్రహించి వాటిని అమలుపరిచి కష్టాలను తప్పించుకొని జీవితం అంతా కూడా సంతోషంగా గడుపుతూ ఉంటారన్నమాట. మరి కొంతమంది అసలు అవకాశం వచ్చింది అని కూడా గ్రహించకుండా వాటిని పక్కన పెట్టేసి జీవితం అంతా బాధలను అనుభవిస్తూనే ఉంటారన్నమాట. అయితే దుర్గమ్మ తల్లి ఇంతకీ ఏం చెప్తుంది? నా దగ్గరికి ఏ అవకాశాలు వచ్చాయి, నేను వేటిని ఉపయోగించుకోలేదు, మళ్ళీ ఇదే చివరి అవకాశము అని చెప్పి చెప్తుంది కదా దుర్గమ్మ తల్లి. మరి ఈ చివరి అవకాశమైనా కానీ నేను ఉపయోగించుకోగలుగుతానా అని చెప్పి అనుకుంటున్నావు కదా. అసలు ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏంటో గ్రహించలేకపోతున్నావు కదా. మరి ఈ సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యాన్ని నువ్వు గ్రహించాలి అంటే నేను చెప్పే ఈ చిన్న కథని జాగ్రత్తగా విను. అప్పుడే నేను చెప్పే సందేశంలో ఉండే పూర్తి ఆంతర్యం అనేది నీకు అర్థమవుతుందన్నమాట.
ఒక ఊరిలో ఒక వ్యాపారస్తుడు ఉన్నాడన్నమాట. ఆ వ్యాపారస్తుడికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు కూడా ఒకే మనస్తత్వం కలిగిన వారు కాదు. అందులో పెద్ద కుమారుడేమో చాలా అమాయకుడు, చాలా తెలివి తక్కువవాడు, చాలా పిరికివాడు, నలుగురితో అస్సలు కలవడు, ఎప్పుడూ కూడా ఒంటరిగా గడుపుతూ ఉంటాడు, ఏదో భయపడిపోతూ ఉంటాడు. నలుగురితో వచ్చి మాట్లాడడానికి భయం, ఎవరన్నా ఎదురుగా వచ్చి ఏదైనా సమాధానం అడిగితే దానికి చెప్పడానికి కూడా భయం, అంతా కూడా భయం భయం అని ఆ పెద్ద కుమారుడు అనేది వెంటాడుతూ ఉంటుందన్నమాట. ఇక చిన్న కుమారుడు విషయానికి వస్తే చెప్పాల్సిన పనే లేదు, చాలా తెలివైనవాడు, చాలా చురుకైనవాడు, నలుగురితో బాగా కలిసిపోతాడు. ఆ ఊర్లో చిన్నతనంలోనే ఒక మంచి పేరును సంపాదించుకున్నాడు. చాలా చాలా మంచి పేరు ప్రఖ్యాతలను కూడా సంపాదించుకుంటూ ఉంటున్నాడు అన్నమాట. ఎప్పుడు వ్యాపారస్తుడు బయటికి వెళ్ళినా కూడా ఇక నీ పెద్ద కొడుకు మాడా, ఎప్పుడు కూడా అమాయకంగానే ఉంటాడు, తెలివితేటలు అనేవి నేర్చుకోడా అని చెప్పి ఈ యొక్క పెద్ద కుమారుడి పేరు చెప్పి ఆ తండ్రిని అవమానిస్తూ ఉంటారు. ఇక ఆ చిన్నతనంలో స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా స్కూల్లో చెప్పే సమాధానాలు, ప్రశ్నలు టీచర్ అడిగితే వాటికి సమాధానం చెప్పడానికి కూడా భయపడి చదువు కూడా అబ్బక మధ్యలోనే చదువు కూడా మానేశాడు. ఈ పెద్ద కుమారుడు ఇలా గడుస్తూ ఉంది. ఆ అబ్బాయికి కూడా ఒక పంతొమ్మిది ఇరవై సంవత్సరాలు అయితే వస్తాయి. పెద్ద కుమారుడికి అయితే ఒకరోజు వ్యాపారం పని మీద తండ్రి పక్క పక్క ఊరికి వెళ్ళాల్సి వస్తుందన్నమాట. పక్క ఊరికి వెళ్తూ వెళ్తూ చిన్న కుమారుడు కూడా అందుబాటులో లేకపోవడంతో పెద్ద కుమారుడిని ఆ యొక్క వ్యాపార స్థలంలో కూర్చోబెట్టి, ఆ వ్యాపారం ఏంటి అంటే కనుక ఉప్పు బస్తాలు ఉంటాయి కదా, ఉప్పు బస్తాలు, ఉప్పు వ్యాపారం అన్నమాట. ఉప్పు వ్యాపారం అనేది అందరికీ కూడా అచ్చుబాటు ఉండదు, కానీ కలిసి వస్తే మాత్రం బాగా కలిసి వస్తుంది అన్నమాట. ఈ వ్యాపారస్తుడికి ఉప్పు వ్యాపారం బాగా కలిసి వస్తుందన్నమాట. ఆ యొక్క కొట్టు నిండా కూడా ఉప్పు బస్తాలు ఉంటాయి. ఇక పెద్ద కుమారుని కూర్చోబెట్టి, నాయనా నేను ఊరు వెళ్తున్నాను, ఊరు వెళ్ళి వచ్చేసరికి నాకు రెండు రోజులు సమయం పడుతుంది, నేను పక్క ఊరి పట్టణానికి వెళ్తున్నాను, నాకు టైం పడుతుంది, వచ్చేసరికి జాగ్రత్తగా కొట్టును చూసుకుంటూ ఉండు, వ్యాపారం మంచిగా చెయ్యి, రూపాయి అనేది ఇవ్వకుండా ఎవ్వరికీ కూడా నువ్వు ఉప్పు అనేది అమ్మొద్దు అని. ఇక మంచి చెడు జాగ్రత్తలు ఇవన్నీ ఉంటాయి కదా వ్యాపారం గురించి చెప్పేవి, ఇవన్నీ కూడా ఆ యొక్క పెద్ద కొడుక్కి తండ్రి నేర్పించి తనైతే ఊరు వెళ్ళిపోతాడన్నమాట. ఇది గ్రహించిన అదే ఊరిలో నివసించే ఇద్దరు యువకులు ఏం చేస్తారు అంటే కనుక, ఈ పెద్ద కుమారుడు ఎటు పిచ్చోడు అంటే తెలివిలేని వాడు అన్నమాట. అయితే తెలివిలేని వాడిని మనం ఎలాగైనా కానీ మోసం చెయ్యాలి. అతని తండ్రి ఏమో పట్నం వెళ్తాడు, అతను ఇప్పుడే రెండు రోజుల దాకా రాడు, ఇదే మంచి అవకాశం, చిన్న కుమారుడు కూడా లేడు అని చెప్పి ఇవన్నీ కనుక్కొని ఆ యొక్క వ్యాపార స్థలానికి వస్తారన్నమాట. వచ్చి, మీ నాన్నగారు నిన్న పట్నం వెళ్ళారు కదా, మా ఇద్దరికీ కూడా ఈ కొట్లో ఉన్న ఉప్పు బస్తాలన్నింటినీ కూడా ఈ బండిలో వేసుకుని పట్టణం తీసుకురమ్మని చెప్పి చెప్పారు. అక్కడ ఏదో మంచి గిరాకీ అయితే వచ్చిందంట. మంచి లాభానికి ఉప్పుని అమ్మడానికి ఒక ఒప్పందం అయితే కుదుర్చుకున్నారు. కాబట్టి మీ తండ్రి గారి మాట ప్రకారం ఈ కొట్లో ఉండే ఉప్పు బస్తాలన్నీ ఈ బండికి వేసుకుని మేము వెళ్ళాలి. కాబట్టి నువ్వు అనుమతిని ఇవ్వాలి అని చెప్పి పెద్ద కుమారుని అయితే అడుగుతారన్నమాట. అప్పుడు పెద్ద కుమారుడు కొంచెం సేపు ఆలోచిస్తాడు. ఆలోచించి తండ్రి అంటే పెద్ద కుమారుడికి చాలా భయం అన్నమాట. ఎందుకు భయం అంటే చిన్నప్పటి నుంచి కూడా సరిగ్గా చదువుకోలేదని, పిరికివాడని చెప్పి భయపడతాడని ఎప్పుడూ కూడా తండ్రి తిడుతూ ఉంటాడన్నమాట. అలా తిడుతూ ఉన్నప్పటికీ కూడా పెద్ద కుమారుడు నాన్న నన్ను ఎప్పుడూ తిడుతూ ఉంటాడు, మరి ఇప్పుడు పట్నం పంపించమన్నాడు కదా ఉప్పు బస్తాలు, ఇప్పుడు కనుక నేను వద్దు అంటే నాన్న నా మీద ఇంకా కోపాన్ని పెంచుకుంటాడు. నాన్న చెప్పాడు అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు కదా, మరి వీళ్ళని నమ్మి నేను ఉప్పు బస్తాలు వేస్తాను అని చెప్పి ఆ కొట్లో ఉన్న సరుకంతా కూడా బండికి ఎక్కించి పంపిస్తాడన్నమాట. ఇక రెండు రోజులు గడిచిపోతాయి. రెండు రోజులు గడిచిపోయిన తర్వాత తండ్రి ఇంటికి తిరిగి వస్తాడు. ఇంటికి తిరిగి వచ్చి పనులన్నీ కూడా చూసుకుని వ్యాపార స్థలానికి అయితే వస్తాడు. అప్పుడు కొడుకు కూర్చుని ఉంటాడు. నాయన ఏయి ఉప్పు బస్తాలన్నీ ఏయి అని చెప్పి అడుగుతాడన్నమాట. అదేంటి నాన్నగారు, మీరు పట్నం పంపించమని చెప్పి చెప్పారంట కదా, ఏదో అక్కడ మంచి ఒప్పందం కుదిరిందంట కదా, మీరు పంపించిన ఇద్దరు యువకులు వచ్చి కొట్లో ఉన్న ఉప్పు బస్తాలన్నింటినీ కూడా బండి మీద ఎక్కించుకుని తీసుకుని వెళ్ళారు అని చెప్పి చెప్పేసరికి ఒక్కసారిగా ఆ వ్యాపారస్తుడికి గుండె జారిపోయినట్లుగా అయిపోతుందన్నమాట. ఏం మాట్లాడుతున్నావు? నేను ఎవరిని పంపించాను? మనిషివేనా నువ్వు? అసలు నువ్వు మారవా? ఇంకా ఎంత తిక్కలోడివి, ఎలా పుట్టావు నాకు అసలు అని చెప్పి అడ్డమైన తిట్లు తిట్టడం అనేది మొదలు పెడతాడన్నమాట. ఇక ఆ అబ్బాయికి ఏం చేయాలో అర్థం కాదు. ఇంకా కొడతాడు. చివరికి కొట్టి వాళ్ళ నాన్న ఇక నా కంటికి కనిపించావంటే మాత్రం ఊరుకోను, నా కంటికి మాత్రం నువ్వు కనిపించకుండా వెళ్ళిపోవాలి అని చెప్పి బెదిరిస్తాడన్నమాట. ఇక ఏడ్చుకుంటూ ఒక నది దగ్గరికి వెళ్తాడు అబ్బాయి. నది దగ్గరికి వెళ్ళి ఆ నదిలో ఆలోచించుకుని ఆలోచించుకుని ఆ నదిలో దూకేస్తాడన్నమాట. దూకేస్తే అక్కడ ఒక సన్యాసి ఉంటాడు. ఆ నది దగ్గర తపస్సు చేసుకుని స్నానం ఆచరిస్తూ ఉంటాడన్నమాట. ఆ సన్యాసి ఈదుకుంటూ వెళ్ళి ఈ అబ్బాయిని ఒడ్డుకు చేర్చుకుని వచ్చి ఆ పొట్టలో నీళ్ళన్నీ బయటికి ఒత్తేసి కాపాడతాడన్నమాట. కాపాడి అసలు ఎందుకు నువ్వు చనిపోవాలి అనుకుంటున్నావు అంటే, నేను అమాయకుడిని, నేను పిచ్చోని అని నన్ను ఊర్లో అందరూ ఇలా అనుకుంటారు, నాకు చదువు అబ్బలేదు, నాకు భయం ఎక్కువ, నాకు పిరికితనం ఎక్కువ, నాలాంటి వాడికి ఈ సమాజంలో జీవించే హక్కు లేదు, నాకు మరణమే కరెక్ట్ అని చెప్పి నేను చనిపోవాలి అనుకుంటున్నాను అంటే, లేదు నాయనా ఇలా మాట్లాడకు, నిన్ను నువ్వు ధైర్యం గలవాడివే, నువ్వు తెలివి గలవాడివే అని చెప్పి ఎంత సర్ది చెప్పినా కూడా వినడన్నమాట.
ఇక సరే, చివరి మాటగా నువ్వు చనిపోతాను అంటున్నావు కదా, చివరి మాటగా ఒక మాట చెప్తాను. నువ్వు మా గురువుగారిని వచ్చి కలువు. మా గురువుగారు నీకు ఒక సలహా ఇస్తారా, సలహా వర్కౌట్ అయ్యిందా నీ జీవితం మారిపోతుంది. ఒకవేళ వర్కౌట్ అవ్వలేదా నువ్వు చచ్చిపోదువు కానీ చేసేది ఏమీ లేదు అని ఇంకా బతిమలాడి బతిమలాడి అంటే చూస్తూ ఒక ప్రాణం పోతూ ఉంటే ఎవరూ కూడా చూస్తూ ఉండలేరు కదా. ఆ మాటలు ఈ మాటలు చెప్పి ఆ సన్యాసి ఆ గురువు గారి దగ్గరికి అయితే అతన్ని తీసుకుని వస్తాడన్నమాట. ఆ గురువుకి వివరించి అంతా కూడా చెప్తాడన్నమాట. ఇక ఆ గురువు ఏంటి అంటే కనుక, నాయన నువ్వు నీ యొక్క పరిస్థితి, నువ్వు ఎందుకు చనిపోవాలి అనుకుంటున్నావు, ఇదంతా కూడా నాకు పూర్తిగా తెలిసింది. కాబట్టి నువ్వు ఎక్కువ రోజులు కాదు, ఒక మూడు రోజులు మాత్రం నేను చెప్పింది చెయ్యి. ఈ మూడు రోజుల్లో కనుక నీ జీవితం మారకపోతే నువ్వు చనిపోదువు కానీ అని చెప్పి చెప్తాడన్నమాట. సరే, మూడు రోజులు అంటున్నారు కదా, ఎన్నాళ్ళు ఎన్నో బాధలు పడ్డాను, నలుగురు చేత ఎన్నో మాటలు అనిపించుకున్నాను, ఒక మూడు రోజులు బ్రతుకుదాంలే అని చెప్పి అనుకుని ఆసక్తిగా మొదటి రోజు వస్తుందన్నమాట. అంటే ఆ రోజు వెళ్ళి రెస్ట్ తీసుకుంటాడు. రెండో రోజు ఆ గురువు దగ్గరికి వచ్చి, ఇదే మొదటి రోజు నేను మీరు చెప్పిన పని చేయడానికి ఏం చేయమంటారు అని చెప్పి అంటాడు. నువ్వు ఈ ఊర్లోకి వెళ్ళి ఈరోజు నీకు పరిచయం లేని వ్యక్తులు, కొత్త వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో ఒక ముప్పై ముప్పై ఐదు మందిని కలిసి వాళ్ళతో పరిచయాన్ని పెంచుకుని రా అని చెప్పి చెప్తాడనమాట. మొదట భయపడతాడు, ఎందుకంటే ఇతనికి కొత్త వ్యక్తులతో మాట్లాడడం అంటేనే భయం కాబట్టి. ఆ అంటే మీరు నా గురించి అన్నీ తెలిసే గురువుగారు ఇలాంటి పని నాకు అప్పచెప్పారా, నేను కొత్త వాళ్ళతో ఎలా మాట్లాడతాను, నాకు అవతల వారితో మాట్లాడి అంటేనే భయం వేస్తుంది కదా, నాకు ఇది అస్సలు సరైనది కాదు, నా వల్ల కాదు అని చెప్పి అంటే, లేదు నువ్వు మాట్లాడగలుగుతావు, సరే ఎంతమందితో మాట్లాడతా అంతమందితోనే వెళ్ళి పరిచయం పెంచుకో పో అంటే ఇక గురువు మాట కాదనలేక జీవితం మారుతుందేమో అన్న ఒకే ఒక్క ఆశతోటి వెళ్ళి ఊర్లో పరిచయం చేసుకుంటూ ఉంటాడు. అలా ముప్పై ఐదు మందిలో కనీసం ఒక పది మంది, ఒక పాతిక మందిని సరిగ్గా పరిచయం చేసుకోలేకపోయినా ఒక పది మందితో మాత్రం మంచి స్నేహం అయితే కుదురుతుంది. మంచిగా మాట్లాడతాడు, మంచి చెడు తెలుసుకుంటాడు, ఇతని గురించి చెప్తాడు, వాళ్ళు సలహాలు ఇస్తారు, కొంచెం ధైర్యం అనేది వస్తుంది. మనకైనా అంతే కదా, ఎవరితో అయినా కానీ మనం బాధలో ఉన్నప్పుడు మాట్లాడితే నలుగురిలోకి వెళ్ళినప్పుడు మన మనసు కూడా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. అలాగే ఇతనికి కూడా అనిపించింది. ఇక గురువుగారి దగ్గరికి వెళ్తాడన్నమాట. వెళ్ళి ఆ చెప్తాడు, మీరు ముప్పై ఐదు మందిని కలవమన్నారు, ముప్పై ఐదు మందిని కలిశాను, కానీ ఒక పాతిక మంది అయితే మాత్రం నాతో సరిగ్గా కలవలేదు, ఒక పది మంది మాత్రం బాగా కలిసిపోయారు. ఒక రకంగా చెప్పాలి అంటే నాకు మంచి స్నేహితులు కూడా అయ్యారు. నాకు వారితో మాట్లాడుతుంటే చాలా తేలిగ్గా అనిపించింది మనసు.
చాలా భయం అనిపించేది అంతకుముందు, ఇప్పుడు ఆ భయం కూడా ఏమీ లేదు, చాలా హ్యాపీగా అనిపించింది అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక సరే మొదటి రోజు పనితోటి అయిపోతుంది. నైట్ పడుకుంటే రెండవ రోజు అన్నమాట. రెండవ రోజు గురువుగారు నేను ఏం చేయాలని చెప్పి అని అడిగితే రెండవ రోజు ఆ గురువు ఏం చెప్తాడు అంటే, కనుక నీ గురించి నా దగ్గర ఉన్న చిన్న చిన్న పిల్లలు ఉన్నారు శిష్యులు, ఆ శిష్యుల దగ్గరికి వెళ్ళి నీటి ఒక గొప్పతనాన్ని చెప్పు అని చెప్పి చెప్తాడన్నమాట. అదేంటి నేను చదువుకోలేదు, నేను చదువు కూడా మధ్యలోనే భయం వల్ల ఆపేశాను, నాకు నీటి గురించి చెప్పడం ఏమొస్తుంది, అది కూడా ఒక టీచర్గా చెప్పాలి అంటే, ఒక ఆ అంటే ఒక ఉపాధ్యాయుడిగా చెప్పాలి అంటే అది నా వల్ల అయ్యే పని కాదు, మీరు నన్ను ఎగతాళి చేస్తున్నారు అంటే, లేదు లేదు ఒక తప్పేమీ లేదు, ఒకసారి వెళ్ళి ప్రయత్నించుడు అని చెప్పి వెంటే వెళ్ళి చెప్తాడన్నమాట. నా శిష్యుల దగ్గరికి వెళ్ళి చెప్తే ఫస్ట్ సరిగ్గా కుదరదు. ఇక కొంచెం భయంతో గురువు దగ్గరికి వస్తాడనమాట. ఏం చెప్పావు అంటే ఇలా నీటి గురించి, ఇలా నీళ్లు మొక్కలకు ఉపయోగపడతాయి, నీళ్ళ వల్ల ఉపయోగాలు తాగుతాము స్నానానికి కానీ అని వంటకు కానీ, ఇలా నీరు లేకుండా అసలు మనకి జరగనే జరగదు, ఇలా చెప్పాను అని చెప్తే మరి బాగానే చెప్పావు కదా, మంచిగానే చెప్పావు కదా, ఇంకా నీకు తెలుసు, ఇంకొంచెం మంచిగా చెప్పు వెళ్ళి అని చెప్పి చెప్పేసరికి రెండోసారి చెప్పడానికి అదే శిష్యుల దగ్గరికి వెళ్తాడన్నమాట. కొంచెం మొదటిసారి మీద ఇప్పుడు రెండోసారి ఇంకొంచెం ధైర్యంగా అనిపిస్తుంది అతనికి. రెండోసారి వెళ్ళేసరికి ఆ వెళ్ళి మళ్ళీ చెప్తాడన్నమాట. గురువుగారు చెప్పాను, నేను మంచిగా చెప్పాను, పిల్లలతో అలా కలిసి ఇట్లా చెప్తూ ఉంటే నాకు కూడా హ్యాపీగా సంతోషంగా అనిపించింది మనసుకి అని చెప్పి చెప్తాడన్నమాట. ఇక రెండో రోజు అయిపోతుంది, పడుకుంటాడు, మళ్ళీ లేస్తాడు. మూడో రోజు వస్తుంది. ఈ మూడో రోజు ఏం చేయమంటారు అంటే ఇంటికి వెళ్ళు, ఇంటికి వెళ్ళి మీ నాన్నగారిని క్షమాపణ అడిగి మళ్ళీ ఇటువంటి తప్పులు జీవితంలో జరగకుండా చూసుకుంటాను అని చెప్పి క్షమాపణ అడుగు పో అంటాడు. ఆ లేదు గురువుగారు, నేను ఇంటికి వెళ్ళను, నాన్న నన్ను అస్సలు మొహం చూపించొద్దు అని అన్నారు, నన్ను గెంటేశారు, నా వల్ల కాని పని అది, నేను వెళ్ళను, ఇంకేదైనా చెప్పండి అంటే, లేదు నేను చెప్పింది రెండు రోజులు చేసావు కదా, ఈ రోజు చేయటానికి ఏంటి, నీకు ఏం భయపడాల్సిన పని లేదు, వెళ్ళు అని చెప్పి చెప్తారన్నమాట. ఇక సరే అని చెప్పి ఎలాగోలా ధైర్యం చెప్పుకుని తండ్రి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు నన్ను క్షమించండి, నేను చేసింది తప్పే, మరోసారి తప్పు జరగకుండా చూసుకుంటాను అని చెప్తే నాన్న కూడా ఇతనిలో ఏదో ఒక మార్పు కనిపించింది, పర్వాలేదు నా కుమారుడే కదా క్షమిద్దామని చెప్పి అనుకుని, సరే నాయన ఈసారి నుంచి ఇటువంటి తప్పులు జరగకుండా జాగ్రత్తగా ఉండు, జాగ్రత్తగా చేసుకో అని చెప్పి పంపిస్తాడన్నమాట. కొంచెం తండ్రితోటి మాట్లాడిన తర్వాత ఆ భయము బాధ అవన్నీ కూడా పోయి మనసు తేలిగ్గా అనిపిస్తుందన్నమాట. ఇక గురువు దగ్గరికి వెళ్తాడు. చేశాను గురువుగారు, మా నాన్నగారు కూడా నన్ను క్షమించారు, చాలా సంతోషంగా ఉంది, మరి ఇక నా జీవితం సంగతి ఏంటి, మార్పు వచ్చింది అని అంటారంటే ఇప్పుడు అర్థం కాలేదా నీకు? నేను కొత్త వ్యక్తుల్ని ముప్పై మందిని కలవమంటే నువ్వు పది మందితో కలిసి వాళ్ళతో స్నేహాన్ని పెంచుకున్నావు అంటే ఎదుటివారితో మాట్లాడగలిగి, ఎదుటివారిని కలుపుకోగలిగి, జనంలోకి వెళ్ళి తిరగలిగి మాట్లాడగలిగే ఒక ధైర్యం నీకు వచ్చింది. ఇక నేను శిష్యులను చెప్పమన్నప్పుడు ఎదుటివారికి సలహాలు ఇచ్చే గుణం నీలో పెరిగింది. తండ్రి క్షమాపణ అడిగినా అడగమన్నప్పుడు తప్పు చేసినప్పుడు క్షమించమని అడిగే ధైర్యం కూడా చాలామందికి ఉండదు. కానీ నువ్వు అడిగావు అంటే ఇక్కడ కూడా నీకు నీ ధైర్యాన్ని చూపించావు. నువ్వు మూడు రోజుల్లో ఇంత మారావు అంటే కనుక నీ యొక్క జీవితంలో నువ్వు మార్పులు తెచ్చుకోవడం చాలా సులువైన పని. కాబట్టి దేని గురించి ఆలోచించకుండా నువ్వు ఇంటికి వెళ్ళిపోయి చక్కగా వ్యాపారం చేసుకో అంటే ఇక ఆ బుద్ధుణ్ణి ఇంకొన్ని మంచి మాటలు చెప్తాడు ఆ గురువుగారు. ఇక అవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఇక ఎదుటి వాళ్ళతో మాట్లాడడానికి ఆ భయం అనేది లేకుండా భయం తీసేసుకుని సంతోషంతో గడుపుతాడన్నమాట. ఆనందంగా ఉంటాడు, వ్యాపారాన్ని చక్కగా చేసుకుంటాడు. అంతకుముందు పిచ్చోడు, పిరికోడు, ధైర్యం లేనుడు, అమాయకుడు అనుకున్న వాళ్ళు అబ్బా వీడేంటి ఇంత తెలివిగా మారిపోయాడు, ఇంత చక్కగా వ్యాపారం చేస్తున్నాడు అని తండ్రి కూడా ఆశ్చర్యపోయి ఊళ్ళో వాళ్ళందరూ కూడా చెప్పుకుని చాలా గొప్పవాడిగా అయిపోతాడన్నమాట. ఇక్కడితో కథ ముగుస్తుంది. ఈ కథ ద్వారా దుర్గమ్మ తల్లి చెప్పాలి అనుకున్న నీతి ఏంటి అంటే కనుక, బిడ్డ ఇలాగే నీ జీవితంలో కూడా కొన్ని భయాల కారణంగా కొన్ని కొన్ని పనులు నీ జీవితంలో ఆగిపోయావి. అవి కొన్ని పనులు అయినప్పటికీ కూడాను ఆ భయం అనే ఆ యొక్క మాట మనసుకి నువ్వు సర్ది చెప్పుకోలేకపోవడం వల్ల వచ్చే నష్టాలు, ఎదుటివారితో మాట్లాడలేకపోవడం వల్ల జరిగే పరిణామాలు, వీటన్నింటినీ పక్కన పెట్టి చాలా నష్టాలే పొందావు. కాబట్టి తెలుసుకో ఎప్పటికైనా కానీ జీవితంలో భయం, మొహమాటం ఇవన్నీ కూడా నీ జీవితాన్ని పతనం చేస్తాయే తప్ప నీకంటూ ఒక ప్రత్యేకమైన పేరుని, గుర్తింపుని తీసుకురావు. కాబట్టి అవసరం ఉన్నప్పుడు నలుగురిలోకి వెళ్ళి నలుగురితో మాట్లాడడం, నీ యొక్క అవసరం తీర్చుకోవడం, ఎదుటివారిని ప్రశ్నించే గుణం నీలో రావడం, ఎదుటివారికి సమాధానం చెప్పడం, సలహాలు ఇచ్చే గుణాలు నీలో రావడం, ఇటువంటివన్నీ కూడా వినడానికి చిన్నగా అనిపించినా నీ జీవితంలో గొప్ప గొప్ప మార్పును తీసుకుని వస్తాయి. కాబట్టి నీ జీవితాన్నే మార్చేస్తాయి. వచ్చిన అవకాశాలను ఉపయోగించుకుని జీవితాన్ని ఆనందమయం చేసుకో అని చెప్పి ఈరోజు దుర్గమ్మ తల్లి మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించింది. మరి ఈ సందేశంలో ఉండే ఆంతర్యం మీరందరూ కూడా గ్రహించారు, నచ్చింది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చింది, గ్రహించారు అని చెప్పి అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. లైక్ ఇచ్చిన వెంటనే హైప్ అని వస్తుంది. హైప్ ఇచ్చి కింద పాయింట్స్ మీద క్లిక్ చేస్తే మన వీడియో అనేది మరికొంతమంది దుర్గమ్మ తల్లి భక్తులకు రీచ్ అవుతుంది. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరి రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా దుర్గమ్మ తల్లి యొక్క ఆశీస్సులు అనేవి మీ మీద, మీ కుటుంబ సభ్యుల మీద ఎల్లకాలం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గమ్మ తల్లి.